హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మిల్ మేకర్ ఆలు బూజీ చేసుకుందామండి. దీనికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మీల్ మేకర్, ఒక నూట యాభై గ్రాముల ఆలుగడ్డ, ఒక నాలుగు టమాటా ఇవి సరిపోతాయండి, ఒక ఉల్లిగడ్డ. ఇప్పుడు మన మీల్ మేకర్ను ఫస్ట్ వాటర్లో వేసి కొద్దిసేపు ఒక టూ నిమిష ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి స్లిమ్లో. ఈలోపు మనం ఆలుగడ్డ చెక్కు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మనం కొబ్బరి గీరేదాన్ని తీసుకొని దాన్ని మీడియం సైజు హోల్స్లో గీరుకోవాలండి మొత్తం. ఫ్రెండ్స్, ఒక చిన్న సలహా, డైరీ రాయడం అనేది అలవాటు చేసుకోండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి. జస్ట్ ఇది ఒక సలహా మాత్రమే, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మీరు డైరీ రెగ్యులర్గా రాయడం వల్ల మీకు ఏ రోజు ఏం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నట్టయితే, ట్రాన్సాక్షన్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే లాస్ట్లో నోట్స్ అని ఉంటుంది, దాంట్లో ఎంట్రీ చేసుకుంటే మనం ఎప్పుడు ఎవరికి మనం ఏమి ఇచ్చినాము, ఏం తీసుకున్నాం అనేది అంత క్లియర్గా తెలుస్తుంది. ఏ రోజు ఏం చేసినాము అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. మనము డేట్స్ అనేది ఈజీగా దొరుకుతాయి. పిల్లలు కూడా అలవాటు చేయండి. ఇప్పుడు ఏదైతే మనం ఆలుగడ్డ గీక్కున్నామో ఆ గుజ్జును మొత్తం ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు పిండి తీసుకోవాలండి. పిల్లలు కూడా రోజు డైరీలో హోంవర్క్ చేసిండ్రా చేయలేదా, ఏం పెండింగ్ ఉంది, ఏంటిది, ఏం సంగతి అనేది, ఆ స్కూల్ ఫీజు ఎప్పుడు కట్టింది అంతా కూడా ఎంటర్ చేసుకోవడం అలవాటు చేస్తే వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుందండి. మీల్ మేకర్ ఒక రెండు నిమిషాలు స్లిమ్లో ఉడికిందండి. దీన్ని నీళ్ళు వంచేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి జల్లీలో. తర్వాత ఇది ఉల్లిగడ్డ సన్నగా తరుక్కోవాలండి. అలాగే టమాటా కూడా సన్నగా తరుక్కోవాలి. ఉల్లిగడ్డ కానీ టమాటా కానీ ముచ్చికలు తీసేసి తరుక్కోవాలండి. చాలామందికి ఒక అపోహ ఏంటంటే డైరీ మెయింటైన్ చేయడం అనేది ఒక సీక్రెట్స్ ఏమన్నా ఉంటే రాసుకోవడానికి అనుకుంటారు, కానీ అది కాదండి. మనం రేపు ఏం చేయదలుచుకున్నామో ఇవాళ రేపు ఆ డేట్లో ఎంటర్ చేసినాం అనుకో, ఆ రోజు ఏమేమి చేసినాము ఏమేమి చేయలేదు అనేది నెక్స్ట్ డే సాయంత్రం టిక్కు పెట్టుకుంటే మనం ఎంత కరెక్ట్గా వర్క్ చేస్తున్నాం అనేది తెలిసిపోతుంది. ఒక అదొక ప్రోగ్రెస్ కార్డ్ లెక్కదండి.
పిల్లలకు కూడా అలవాటు చేయండి. ప్రతిరోజు వాళ్ళ డైరీ చెక్ చేయండి. వాళ్ళ పొరపాట్లు ఏమైనా ఉంటే మనం చెప్పొచ్చు. అట్లే పిల్లలు ఏమైనా సమస్యలు ఉంటే మనకు డైరెక్ట్ చెప్పుకోవాలంటే కొద్దిగా సతమతం అవుతుంటారు. డబ్బులు అడగాలన్నా ఇంకేదైనా ఇంకేదైనా డబ్బులు కావాలంటే ఇవ్వండి, ఇచ్చి వాళ్ళకి డైరీలో రాయమనండి. ఇదేం దేనికి ఖర్చు పెట్టారు ఏంటిది అనేసి రాయమనండి. అప్పుడు మనకు ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఓకేనండి. ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మీల్ మేకర్ను గట్టిగా పిండి నీళ్ళు తీసేయాలండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఒక రెండు స్పూన్ల నూనె పోసుకొని, నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇప్పుడు కొద్దింత కరివేపాకు వేసామండి. దీని తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి వేయించాలండి. పిల్లలకు ఏం తెలియదు కాబట్టి మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకు కొన్ని పద్ధతులు నేర్పించాలండి. దాని గురించే డైరీ మెయింటైన్ చేయడం అనేది కూడా నేర్పించాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసామండి. ఒక రెండు స్పూన్ల కారం పొడి అండి. స్పైసీ ఎక్కువ తినేది ఉంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీని తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. టమాటా వేయగానే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, వాటికి మంచిగా ముక్కలకు పడుతుంది. టమాటా మంచిగా కలుపుకోవాలండి. ఈ టమాటాలకు ఉప్పు కలుపుకొని మూత పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. సో మనం మిక్సీ చేసుకున్నామండి మీల్ మేకరు. బరక బరక చేసుకోవాలండి, మరి మెత్తగా చేసుకోవద్దు. ఒకటి రెండు సార్లు తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి కలుపుకున్న తర్వాత టమాటాను అది కొద్దిగా బాయిల్ అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒక half glass half glass water పోసుకుని కలిపి మూత పెట్టేసేయాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వదిలిపెట్టాలండి. దాని తర్వాత మనం మీల్ మేకర్ ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో అది వేసి కలుపుకోవాలండి. మీల్ మేకర్ కలుపుకున్న తర్వాత ఆలు ఏదైతే మనం గుజ్జు ఉందో గీక్కున్నది అది వేసి కలుపుకోవాలండి. మొత్తం అన్నీ మిక్సీ చేసిన తర్వాత మూత పెట్టాలి ఒక రెండు నిమిషాల పాటు.
ఓ రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లోనే నడిపేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది, మాడుతుంది. సాధ్యమైనంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత దీనికి కొద్దిగా కసూరి మేతి చేతితో నలిపి వేసుకోవాలండి. దాని తర్వాత ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలండి. అంతే అండి, రెడీ అయినట్టే. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం are స్లిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. రెండు నిమిషాల తర్వాత ఓకేనండి, రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకోవాలండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆలు మీల్ మేకర్ బూర్జి ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. నేను తిన్నాను, చాలా బాగుంది. Thank you.